డే బై డే ఇంక్రీజ్ అవుతున్న ఈ ఆన్లైన్ షాపింగ్లలో చాలా మంది ఫ్రాడ్స్కి గురవుతున్నారు కదండి. ఏంటంటే ఎవరైతే ట్రస్టెడ్ ఉంటారో అలాంటి వాళ్ళు ఏమన్నా అంటే ఇప్పుడు మనకి అమెజాన్ కావచ్చు, మీషో కావచ్చు, లేదంటే ఫ్లిప్కార్ట్ కావచ్చు, లేదంటే సంథింగ్ షాప్స్, ఇలా ఏ ఒకటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కావచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్ పేజెస్ కావచ్చు, వాళ్ళ ఫుల్ అడ్రసెస్ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళు ఏమన్నా మనం ఆర్డర్ చేసిన ఆ ఆర్డర్ కాకుండా ఏదైనా డిఫెక్టివ్ ఆర్డర్ మనకి రీప్లేస్ చేస్తే, అంటే మనకి ఇంటికి డెలివరీ చేస్తే, మనం వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు రిటర్న్ అంటే I mean return తీసుకోకుండా, మనకి రీప్లేస్ చేయకుండా, అలాగే పట్టించుకోకుండా కనుక ఉంటే వాళ్ళ పైన మనము కన్స్యూమర్ కోర్టులో కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చండి. అలాంటి వాళ్ళపైన Consumer Protection Act 2019 ప్రకారము మనము కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చండి. డైరెక్ట్గా మనమే కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు నేషనల్ కన్స్యూమర్ హెల్ప్ లైన్ నెంబర్కి కూడా కాల్ చేసి కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చండి. 18001144000 అనే హెల్ప్ లైన్ నెంబర్కి కూడా మీరు కాల్ చేసి కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చండి. ఆ ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్, వాళ్ళ ఎవరైతే ఆ ప్రోడక్ట్ని సేల్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అనేది మీరు కంప్లైంట్లో కనుక మీరు మెన్షన్ చేసి వాళ్ళ కంప్లైంట్ అనేది రైజ్ చేస్తే వాళ్ళు కంపల్సరీ యాక్షన్ తీసుకుంటారు. మీ అమౌంట్ అనేది మీకు రీఫండ్ చేపిస్తారండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.